నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. తల్లికి వందనం 15,000 అన్నారు, కానీ 13,000 తల్లుల అకౌంట్లో పడ్డాయి, 2,000 రూపాయలు లోకేష్ పాకెట్లో పడ్డాయి అని జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కూడా ట్వీట్ చేశారు. దీనిపైన లోకేష్ కూడా సవాల్ విసిరారు. మీరు అన్నటువంటి దాన్ని నిరూపించాలి, నిరూపిస్తారా లేదంటే తప్పు అయ్యిందని ఒప్పుకొని క్షమాపణ చెప్పాలి, లేదంటే చట్ట ప్రకారమైనటువంటి చర్యలు తీసుకుంటాము అని ఆయన. అయితే ఇక్కడ లోకేష్ అకౌంట్లో పడ్డాయి అనటము అన్నటువంటిది సరికాదన్నటువంటి విషయమైనా కానీ ఇక్కడ ప్రభుత్వ ఖజానా నుంచి తల్లుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇక్కడ 13,000 తల్లుల అకౌంట్లో వేస్తున్నారు, 2,000 స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని భావించాలి. మరి ఈ విధంగా ఇక్కడ లోకేష్ అకౌంట్ అంటే మీనింగు తను పర్సనల్ అకౌంట్ అని కాదు, అతను ప్రభుత్వ పెద్ద ప్రజాప్రతినిధి. అది పొలిటికల్ స్ట్రాటజీ. రాష్ట్ర ప్రభుత్వం 2,000 కోత విధించింది, మరి ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఖజానా నుంచి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకే వెళుతుంది. 13,000 తల్లుల అకౌంట్లో పడ్డాయి, 2,000 రూపాయలు ఖజానాకి వెళ్ళిపోతుంది కదా స్కూల్ మెయింటెనెన్స్ అని. అయితే తల్లికి ఇచ్చేది కాదు కదా, ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకుంటున్నారు అన్నటువంటి భావన, పొలిటికల్ స్ట్రాటజీ ఇది. ఇది ఆ విధంగానే దాన్ని విమర్శన చేసుకోవాలి. జేబులో వేసుకునే అవకాశమే లేదు ఇందులో. రాష్ట్ర ఖజానా నుంచి తీసే డబ్బులు ఎలా జేబులో వేసుకునేటటువంటి అవకాశం వస్తుంది? ఉండదు. కాబట్టి వ్యక్తిగతంగా లోకేష్ తీసుకుంటున్నాడన్నది కాదు ఇక్కడ, అలా భావించలేము. ప్రైవేట్ స్కూల్స్ పిల్లలకు ఉన్నాయి, దీని మీద కొన్ని కామెంట్స్ కూడా ఉన్నాయి, అనర్హత అర్హత అన్నటువంటిది కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్ పిల్లలకైతే తల్లుల అకౌంట్లో వేస్తున్నారా లేదంటే స్కూల్స్ యాజమాన్యానికి ఇస్తున్నారా? అలాగే ఫీజు రింబర్స్మెంట్ వస్తే వాళ్ళకి తల్లికి వందనం లేదు, ఉందా లేదా, లేదు అంటున్నారు. అలాగే ఫీజు రింబర్స్మెంట్ అందుకున్నటువంటి అతనికి లేదా మిగిలిన ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా 9th class 10th class చదువుతున్నటువంటి ఆ పిల్లలకి కూడా లేదా అన్నటువంటిది అది ఒక ప్రశ్నగా ఉంది. ఇంకా ఇక్కడ మోడీ గారు కూడా చెప్పున్నారు, ఇట్లాంటి సంక్షేమ పథకాల వలన అభివృద్ధి అంటూ ఉండదు, నాణ్యమైనటువంటి క్వాలిటీ అయినటువంటి విద్యను అందిస్తే అది వారికి ఉపాధి కలుగుతుంది అనేటటువంటిది. ఆ తల్లుల అకౌంట్లో వెయ్యొద్దు అని కాదండి, ఇది మేము అనేటటువంటిది కాదు, మోడీ గారు అప్పుడు అన్నటువంటిది. కానీ ఇక్కడ ఎన్నికల సమయంలో తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, ఫ్రీ బస్సు, ప్రతి మహిళకు 1,500 రూపాయలు అన్నటువంటివి రెండు రకాలైనటువంటి సంక్షేమ పథకాలను ఇస్తామని చంద్రబాబు గారు కూటమి నాయకులు చెప్పారు. రెండు రకాలైన సంక్షేమ పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటివి ఇక్కడ అమ్మఒడి, అలాగే రైతు భరోసా. ఇక్కడ తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, అవి జగన్మోహన్ రెడ్డి పెట్టనటువంటివి. ఫ్రీ బస్సు సౌకర్యము మహిళలకు, ప్రతి మహిళకు 1500 రూపాయలు, నిరుద్యోగ భృతి, ఇట్లాంటివి. వీటిపైన అంత విమర్శ లేదు. కానీ ఈ రెండు పథకాలు పెట్టకపోయేసరికి, అమలు చేయకపోయేసరికి ప్రతిపక్షాలు విమర్శించాయి. అలాగే దానికి వాటికి ఆ విమర్శకు బ్రేక్ చేస్తూ తల్లికి వందనం ఇప్పుడు వీళ్ళు అమలు చేయటం జరిగింది. దీంట్లో కొందరికి అర్హత, అనర్హత ఇట్లాంటివన్నీ లోటుపాట్లు ఉండొచ్చు, అనేక ప్రశ్నలు ఉండొచ్చు, కానీ పథకం అయితే అమలు చేశారని చెప్పొచ్చు. మరి ఇంకా ఇక్కడ నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి ప్రభుత్వ స్కూల్లో ఒక అర్హత కలిగి ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి వాళ్ళు ఆ విద్యను నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి విద్య వాళ్ళ ద్వారా అందిస్తే వారి బ్రతుకులు, వారికి ఉపాధి కలిగినటువంటి విధంగా వారు తయారవుతారు. నాణ్యమైనటువంటి విద్యను ప్రభుత్వ స్కూల్లో అందిస్తే చాలు అనేటటువంటి విధంగా ఇప్పుడు భావన. ఇప్పుడు అమెరికా చూడండి, తల్లికి వందనం లేదు, అమ్మఒడి లేదు, కానీ ఎడ్యుకేషన్ చాలా గొప్పగా ఉంటుంది. ఫ్రీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది అక్కడ. కార్పొరేటర్ స్కూల్స్ కూడా స్థాయికి మించినటువంటి ఎడ్యుకేషన్ ఉంటుంది అక్కడ. అంతా సమానంగా ఉంటుంది. స్కూల్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, లోకల్ బాడీస్ ఉంటాయి, అవన్నీ వాళ్ళ ఆధ్వర్యంలో కొనసాగుతాయి. ఎక్కడ కూడా ఆ క్వాలిటీ అయినటువంటి విద్యను పిల్లలకు అందిస్తారు. వాళ్ళకి ఏమైనా తల్లికి వందనం, అమ్మఒడులు ఏమైనా ఉన్నాయా? లేవు. అంతా ఫ్రీ క్వాలిటీ ఎడ్యుకేషను అక్కడ అమెరికాలో ఇస్తారు. వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ జీవనానికి పనికొచ్చేటటువంటి విధంగా వాళ్ళని తీర్చిదిద్దేటటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ అమెరికాలో ఇస్తారు. అట్లాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకి కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి వారి ద్వారా ఇట్లాగా విద్యను అందిస్తే వారికి ఉపాధి అవుతుంది పిల్లలకు అనేటటువంటి విధంగా భావన ఉన్నటువంటి పరిస్థితి. నమస్తే.